శ్రీ గురభ్యో నమః. హరి ఓం శ్రీ మహాగణాధి నమః. గోత్రద్భోస్య దేవగోత్రద్భోస్య శ్రీ డి సోమేశ్వర రామేశ్య సహ కుటుంబానాం తదహ సహ కుటుంబానాం సహ సకల క్షేమస్థైర్ధైర్య విజాభయారోగ్య ఈశ్వరాభిర్ధర్మార్థకమ మోక్ష చతుర్విధ పంచబల సిద్ధరమ మహాగణాధిపసద శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యం మహాదివ్యనుగ్రహ ఫల సిద్ధిరస్తు. శ్రీ డి సోమేశ్వరరావు గారి పుట్టిన సందర్భమైన పుష్పై పూజేమం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. శంకరాయ నమః. పినాకినే నమః. సోమశేఖరాయ నమః. వసంతల విగ్రహాన్ మండలకంఠాయ నమః. మహాదేవాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యం నమః. నానావిధ పరమణ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ఓం భర్భవ స్వాహ తస్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్య మహాఫల మహానైవేద్యం సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యం మహామంగళ నీరాజనం కృత్వా హరే హే ఓం త్ర్యాకాంతాయ కళ్యాణ ధ్యాన ధ్యాన శ్రీమన్మహాశ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్య నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గులైనటువంటి Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో అయినటువంటి మతి సమితంలో నూట ముప్పై మంది అనాథలకు భాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజున శ్రీ క్రోధినామ సంవత్సరం జ్యేష్ఠమాసం శ్రీ డి సోమేశ్వరరావు గారు వారి యొక్క పుట్టిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు భాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. వారి యొక్క కుటుంబ సభ్యులు కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పాటు మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎలవెలలా ఇంటి ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి శ్రీ డి సోమేశ్వరరావు గారికి పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరాన్ని మరెన్నో అన్నదాన కార్యక్రమాల యొక్క మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులైన పెళ్లి రోజులైనా ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మధ్య సముద్రంలో నూట ముప్పై మంది అనాథలకు అభాగ్యులకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.